నమస్తే. మన జీవితంలో ఎలా నడుచుకోవాలో బోధిస్తుంది రామాయణం. మానవ సంబంధాల అవసరాన్ని తెలుపుతుంది. రామాయణంలో శ్రీరాముడు భగవంతుడిగా ప్రవర్తించలేదు. ఒక మనిషి ఎలా బతకాలో సోదాహరణంగా చూపిస్తాడు. జీవితంలో శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డా సత్యం, ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అలాంటి జీవితాన్ని కళ్ళకట్టే రామాయణం లాంటి మరో ఆది కావ్యం రాముడిది ఉందంటే నమ్ముతారా? మేఘాలయాలో నమ్మేగారో రామాయణం తాలూకు అద్భుత ఆధారాలే ఇవాల్టి దృశ్యం. రామ రామ నీలి మేఘ శ్యామ, రామ రఘుకుల సోమ, భద్రాచల శ్రీరామ అని ఆ రాముణ్ణి కొలుస్తూ ఉంటాం కదా. అలాంటి రాముడి జీవితంలో ఇంకా గోప్యంగా ఉన్న ప్రాంతాలున్నాయంటే నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. రామలక్ష్మణుల్ని మరో పేర్లతో కొలిచే మేఘాలయాలో గారో రామాయణం తాలూకు ఆధారాలు కళ్ళక్కడతాయి. అంతేకాదు, సంజీవుని మొక్కను తీసుకువెళ్లిన కొండ కూడా అక్కడే ఉందన్న వాదన ఉంది. ఇన్నాళ్లు గోప్యంగా ఉన్న శ్రీరాముడి జీవితపు తాలూకు రహస్యాలను మీ ముందుంచే ప్రయత్నం.
భారత భూభాగంలో దాగి ఉన్న అద్భుతమైన రాముడి కథ మునుపెన్నడూ విననిది, చూడనిది. ఈ కథ మేఘాలయకు చెందింది. అందమైన సౌత్ గ్యారో పర్వతాలది. ఆ పర్వతాల మధ్య దాగి ఉన్న రామరాజ్యానిది. నేడు మనం బాల్ పక్రమ్ అని పిలుచుకుంటాం. ఇప్పటి వరకు మనం విన్న రామాయణం కథల్లో అయోధ్యలో రామజన్మభూమి గురించి తెలుసు, ఓర్చాలో రాజా రామచంద్ర మహల్ గురించి తెలుసు. కానీ ఇది తెలుసుండదు. మేఘాలయలోని బాలపక్రం సౌత్ గ్యారో పర్వతాలపై శ్రీరాముడికి ఓ నగరం ఉందని, సాక్షాత్తు శ్రీరాముడు తన చేతులతో దీన్ని నిర్మించాడని. తేడా ఒక్కటే, అందరికీ రామలక్ష్మణుల పేర్లతోనే తెలుసు. కానీ స్థానికులకు తమ భాషలో డిక్కీ, బండి అని పిలుస్తుంటారు.
अभी भी बालपकरा में मौजूद है। तो जैसे कि दिक्की की रंग, बांदी, बांदीनी जालांग, गतंगी सुंती, ये सब बालपकरा में रहते जो।
మేఘాలయకే పరిమితమైన రాముడి కథ ఇప్పుడు మన ముందుంది.
भारतवर्ष यानी श्री राम की धरती, भारतवर्ष यानी रामायण की धरती। नमस्कार, जय हिंद। मैं हूं अक्षय विनोद शुक्ला आपके साथ। जब भी श्री राम का जिक्र आता है तो आपने उन तमाम जगहों के बारे में देखा या सुना जरूर होगा जिनका वास्ता श्री राम से रहा है।
उत्तर पूर्व भारत में एक ऐसी रामायण है जिसके बारे में भारतवर्ष में भी बहुत कम लोगों को पता है या बिल्कुल भी नहीं पता है। जी हाँ, आज जो दृश्य हम आपके लिए लेकर आने वाले हैं वो कहीं और से नहीं है, वो मेघालय से है। मेघालय के उस हिस्से से जिसे साउथ गारो हिल्स कहते हैं या उसके आसपास घिरे तमाम हिस्से। और यहाँ क्या श्री राम की निशानियां मिलती हैं, क्या रामायण की निशानियां मिलती हैं, यही आज हमारा दृश्यम होगा।
ఈ కథనంలో చాలా భాగాలున్నాయి. మొదటిది బాల్పక్రం. అక్కడ శ్రీరాముడి నగర అవశేషాలున్నాయి. అక్కడే రామలక్ష్మణులు ప్రయాణించిన పడవ కూడా ఉంది. షాకింగ్ విషయం ఏంటంటే ఈ పర్వతాల మధ్యనే ద్రోణ పర్వతం ఉంది. సంజీవిని మొక్క కోసం హనుమంతుడు తీసుకెళ్లిన పర్వతం అదే అంటారు. ఇదిగో ఇదే నీలి నది. ఇప్పటికీ శ్రీరాముడి రంగులో ఉంటుంది. ముందుగా మనం ఈ నీలి నదినే వెతకాలి. ఎందుకంటే బాల్పక్రంలోని రాముడి అద్భుతమైన నగరానికి మార్గం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. నడుస్తూ నడుస్తూ నది దగ్గరికి చేరుకున్నాం. పచ్చని రాళ్ళు, నీలిరంగులో ఉన్న నీళ్లు అద్భుతంగా అనిపించింది. ఇదే వారీ నది. రోజంతా ఈ దృశ్యాన్ని చూస్తూ ఉండాలనిపించింది. కానీ శ్రీరాముడికి సంబంధించిన కథ అన్వేషణ కోసం ముందుకెళ్ళక తప్పలేదు. డిక్కీ బండి అంటే శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రదేశంలోనే ఎక్కువ కాలం గడిపారని చెబుతుంటారు. బాల్పక్రం చేరుకోవడానికి రోడ్డు మార్గం కూడా ఉంది. కానీ శ్రీరాముడి ప్రపంచాన్ని మొదటిసారిగా టీవీలో చూపించాలంటే నదిలో దిగడం ఒక్కటే ఆప్షన్ అనిపించింది. రామ లక్ష్మణులు ప్రయాణించిన బాటలోనే మేము ప్రయాణించాలనుకున్నాం. గ్యారో జాతి ప్రజల మాటల ప్రకారం ఈ స్థలాన్ని శ్రీరాముడు తన స్వహస్తాలతో నిర్మించాడని చెబుతుంటారు. ఈ ప్రదేశం ఇప్పటి వరకు బయట ప్రపంచానికి దూరంగా ఉంది. ఇక్కడి స్థానికులు కొద్ది మంది తప్ప ఎవ్వరూ ఇక్కడికి రాలేదు. ఎందుకు? అందుకు కారణం ఏంటి అన్నదానికి సమాధానం కాసేపయ్యాకే తెలుస్తుంది. గ్యారో రామాయణం ప్రకారం ఈ ప్రాంతమంతా అంటే ఈ కొండలు, ఈ నదులు, ఈ జలపాతాలు అన్నీ శ్రీరాముడి నగరంలో భాగమే.
గ్యారో ప్రజల నమ్మకం ప్రకారం డిక్కీ బండి అంటే రాముడు లక్ష్మణుడు నేటికీ ఇక్కడే ఉన్నారని చెబుతారు. వారీ నది అద్భుత అందాల తర్వాత ఇప్పుడు బాల్పక్రం చేరుకోవాలన్న ఆతృత పెరుగుతూ పోయింది. ఇందుకోసం మేము దాదాపు 31 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. గ్యారో ప్రజలు శ్రీరాముణ్ణి బాల్పక్రానికి రాజుగా భావిస్తారు. ఈ కొండలపై ఉన్న చాలా ప్రదేశాలు తమ నమ్మకాన్ని రుజువు చేసే సంకేతాలుగా చెబుతుంటారు. బాలపక్రం చేరుకునేందుకు అడవి దాటి రోడ్డు మీదకు చేరుకోవాల్సి ఉంటుంది. మేము సహాయం కోసం రోడ్డు పక్కన నిలబడి ఉన్నాం. కానీ ఈ అడవి గుండా ఎవరు ప్రయాణిస్తారు? ఓ కారు శబ్దం విన్నాక మేము ఊపిరి పీల్చుకున్నాం. డ్రైవర్ బాల్పక్రం వరకు వెళ్లేందుకు సిద్ధంగా లేడు. కానీ 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామ్చంగా గ్రామం దగ్గర దించేందుకు అంగీకరించాడు. రామ్చంగా గ్రామం బాలపక్రంకు దగ్గరలోనే ఉంటుంది. పేరు వినగానే మాకు అనిపించింది, బహుశా అక్కడి నుంచి గ్యారో రామాయణంపై ఏదో కొంత సమాచారం ఖచ్చితంగా దొరుకుతుందని.
అరణ్యవాసం తర్వాత రాజుగా మారిన రాముడి జీవితంతో ముడిపడి ఉన్నదే ఈ గారో రామాయణం. రామలక్ష్మణుల్ని డిక్కీ బండీలుగా కొలిచే ఆ ప్రాంతంలో ఎన్నో సుందర దృశ్యాలున్నాయి. వాటిని మీ ముందుకు తీసుకువచ్చేందుకు మా టీం పడరాని పాట్లే పడ్డారు. స్థూలంగా అక్కడ కనిపించిన ప్రతి దృశ్యం గారో రామాయణంపై మరిన్ని విషయాలను వెలుగులోకి తెచ్చేలా చేసింది. మా ఈ ప్రయత్నంలో రామకథకు సంబంధించి తెలిసిన అనేక నమ్మకాలు, వాస్తవాలను మీ ముందుంచుతున్నాం.
మేము బాల్పక్రం గురించి చాలా వింటూ వచ్చాం. ఓ గుహ ఉందని, డిక్కీ బండి అంటే శ్రీరాముడు లక్ష్మణుడు ఉండేవారని, ఒకప్పుడు రాముడు ఉపయోగించిన పడవ ఉందని, మహాబలి హనుమంతుడు తెచ్చిన సంజీవిని మొక్క కోసం తెచ్చిన ద్రోణపర్వతం భాగం ఉందని, శ్రీరాముడి పాదముద్రలు నేటికీ ఆ కథకు సాక్ష్యంగా ఉన్నాయంటారు. కాసేపటి తర్వాత మేము రామ్చంగాకు చేరుకున్నాం.
గ్రామ ప్రజలతో మాట్లాడాక రాముడి కథంతా తెలిసింది. లంకా విజయం తర్వాత శ్రీరాముడు చక్రవర్తి అయ్యాక గ్యారో రామాయణం కథ ప్రారంభమవుతుంది. బాలపక్రంతో పాటు ఈ ప్రాంతమంతా శ్రీరాముడి సామ్రాజ్యంలో ఉండేదని అంటారు. అందుకు సంకేతాలు నేటికీ చూడొచ్చంటారు.
दिक्की बंदी ने कैसा आया कैसा नहीं आया वो तो पता नहीं है, लेकिन बलफाक्रम में था बोल के हम लोग का मेघालय साउथ गारो हिल्स में था बोल के हम लोग सुना है।
గ్యారో రామాయణం గురించి ఎక్కడా రాసింది లేదు. అందుకే కావచ్చు ఇప్పటి వరకు ఈ కథనం ముందుకు రాలేకపోయింది. కానీ గ్యారో పర్వతంపై నివసించే ప్రతి ఒక్కరిలో ఆ కథ బతికే ఉంది. తదుపరి ప్రయాణం కోసం బాలపక్రం వైపు సాగాం. అక్కడ ఎవ్వరికీ తెలియని రామకథలు శతాబ్దాల తరబడి నిక్షిప్తంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ రామాయణానికి చెందిన సంకేతాల వరకు మేము ఒంటరిగానే ప్రయాణించాల్సి ఉంటుంది. కాసేపటికి మేము బాల్పక్రం జాతీయ పార్క్ దగ్గరికి చేరుకున్నాం. ప్రచారం ప్రకారం శ్రీరాముడు నడయాడిన భూమి ఇదే అంటారు. చిన్న చిన్న అడ్డంకులను దాటాక మేము బాలపక్రంలోని ఓ ప్రదేశానికి చేరుకున్నాం. శ్రీరాముడు పడవతో ఉండే కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది.
अगर मैं आपसे ये कहूं कि मैं अभी एक बोट के ऊपर खड़ा हुआ हूं तो शायद आपको हंसी आ जाए, लेकिन मैं जिस पत्थर के ढेर के ऊपर खड़ा हूं इसका स्ट्रक्चर बिल्कुल बोट की तरह नजर आता है और इसकी कहानी दिक्की बंदी से जुड़ती है। दिक्की बंदी कौन? दिक्की बंदी वही हैं जिनको राम लक्ष्मण के रूप में यहाँ देखा जाता है। और ये जो इलाका अभी आप देख रहे हैं ये सूखा पड़ा हुआ है, वीरान है, लेकिन पहले यहाँ पर पानी बहता था और जब पानी बहता था तो नाव के ज़रिए ही यहाँ ट्रेडिंग की जाती थी। उस समय माना यह जाता है कि ये जो नाव थी दिक्की की, ये यहाँ पलट गई थी और इसके साथ जो सामान है वो इस ज़मीन के नीचे कहीं दबा हुआ है। यही मान्यता आज भी है लोगों की।
ఇది ఎక్కడో విన్న కథ కాదు కదా అని ఎన్నోసార్లు అనుకున్నాం. ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోర్డు ఈ కథకు బలాన్ని చేకూర్చేలా చేసింది. తదుపరి గమ్యం మరో రామకథకు సంబంధించింది. చాలా భిన్నమైంది, చాలా కొత్తది.
సాధారణ ప్రజల నమ్మకం ప్రకారం రామాయణం కథలో సంజీవిని మొక్క కోసం మహాబలి హనుమంతుడు ఎంచుకున్న ద్రోణ పర్వతం ఉత్తరాఖండ్లోని చమోలీలో ఉంది. కానీ గ్యారో రామాయణం చెబుతుంది ఏంటంటే ఆ పర్వతం ఇక్కడే ఉందని. చమోలీ నుంచి 850 కిలోమీటర్ల దూరంలో, అంటే మేము ఈ సమయంలో ఎక్కడ ఉన్నామో అక్కడ. ఇవాళ ఇక్కడ ఏం లేదు, ఖాళీ మైదానంలా ఉంది. కానీ గ్యారో తెగల ప్రజల వాదన ఏంటంటే శతాబ్దాల క్రితం సంజీవిని మొక్కలు ఇక్కడే దొరికేవని. ఈ కొండలోని ఓ భాగాన్నే హనుమంతుడు శ్రీలంకకు తీసుకెళ్లాడని అంటారు. మేము ఎక్కడని ఆలోచించేలోపే ఇక్కడి ప్రజలు మాకు మరో రుజువును చూపించారు. ఆ ప్రదేశం నుంచి బాలపక్రం జాతీయ పార్క్ అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడి లోయకు సంబంధించి ఓ నమ్మకం ఉంది. అలాంటి నమ్మకం వినడానికి నమ్మశక్యంగా ఉండదు. కానీ గ్యారో తెగవారు ఈ లోయను స్వర్గంగా, అంటే రామ్లోకమని, భూమికి మధ్యలో ఉండే భాగమని నమ్ముతుంటారు. విశ్వాసాల ప్రకారం ఎవరైనా చనిపోతే అతని ఆత్మ రామ్లోకానికి వెళ్లే ముందు ఇక్కడ కొన్ని రోజులు ఉంటుందని, తర్వాత తిరిగి వెళ్తుందని అంటారు. ఈ రామ్ కథకు సంబంధించిన నమ్మకాలు కాస్త వింతగానే ఉన్నాయి. కానీ గ్యారో తెగ ప్రజలు మాత్రం రామకథను ఈ కోణంలోనే చూస్తారు. బాలపక్రంలో ఓ గుహ ఉంది. దీన్ని గ్యారో రామాయణానికి పెద్ద సాక్ష్యంగా భావిస్తుంటారు. డిక్కీ, బండి అంటే రామలక్ష్మణులు ఈ గుహలోనే ఎక్కువ కాలం గడిపారని అంటారు. ఈ ఇరుకైన గుహ మూలలో ఓ రాతి మంచం కనిపిస్తుంది. మేము ఏదైతే చెబుతున్నామో ఇంతకు ముందెన్నడూ చదవలేదు, చూడలేదు. దేశంలోని మారుమూల ప్రాంతంలో కూడా శ్రీరాముడి సాక్ష్యం దొరుకుతుందని నమ్మడం కష్టంగానే ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా చిత్రకూట్ పంచవటిలో ఉన్నట్టుగా. గుహ నుంచి కొంచెం ముందుకెళితే అన్ని మార్గాలకు తెరపడతాయి. ఈ రెండు పాదముద్రలు ఇక్కడి వారు ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఇవి శ్రీరాముడివే అని.
देखिए, जब हम अपने इस DRISHYAM की तलाश के लिए गांव से शुरू करने वाले थे तो हमें साउथ गारो हिल्स में जो तमाम लोग मिले उनका ये कहना था कि जब आप ऊपर जाएंगे तो दिक्की बंदी, यानी कि जो साउथ गारो हिल्स में या कह लीजिए जो गारो समुदाय की रामायण है उसमें राम लक्ष्मण के किरदार कहे जाते हैं, उनमें से दिक्की यानी श्री राम के पैर के निशान आपको पहाड़ पर नज़र आएंगे। पास में पानी होगा और वहाँ पर पैरों के निशान होंगे। जबकि इसके ठीक पीछे ये जो आकृति है, ऐसा लग रहा है कि दायां पाँव पीछे की ओर था जिसकी छाप यहाँ पर छूट गई है। तो वाकई ये जो DRISHYAM इस वक्त हम देख रहे हैं ये भी DRISHYAM चौंकाने वाले हैं, क्योंकि जिसका जिक्र गांव के लोग कर रहे थे वो तमाम बातें यहाँ पर हमें अपनी आंखों के सामने नज़र आ रही हैं।
సాధారణ ప్రజల పాదాలు 1 ఫీట్ వరకు ఉంటాయి. ఇవి మాత్రం 2 ఫీట్ల వరకు ఉన్నాయి. వాల్మీకి రామాయణంలో రాసిన కొన్ని పంక్తుల ప్రకారం శ్రీరాముడు 7 అడుగుల పొడవు ఉంటాడని తెలుసు. కానీ గారో రామాయణంలో రాముడి హైట్ ఇంతకంటే పెద్దగా ఉంటుంది. అందుకే ఈ పాదముద్రలు శ్రీరాముడివే అన్నది వారి నమ్మకం. గారో రామాయణంలోని ఈ సంకేతాలు మమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. దేశంలో అనేక చోట్ల రామాయణం తాలూకు సాక్ష్యాలతో ఏకీభవించేలా ఉన్నాయి. ఇవన్నీ గారో సంస్కృతిలో ముఖ్యమైనవి. దేశంలో 200కు పైగా రాముడి కథలున్నాయని అంటారు. కానీ మేఘాలయలోని గారో పర్వత రామకథను ఇంతకు ముందెన్నడూ చూడలేదు. ఈ రాముడి కథను, ఈ అద్భుత దృశ్యాన్ని ప్రపంచం ముందుకు తీసుకురావడమే మా లక్ష్యం.